హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా రోడ్లపైనటువంటి నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. మాస్టరు నమస్తే. ప్రతి నెల అమావాస్యకు అన్నదానంలో భాగంగా ఈరోజు ప్రతి నెల అమావాస్యల సందర్భంగా అన్నదానంలో భాగంగా ఈరోజు అమావాస్య సందర్భంగా దాతల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయకరించినటువంటి ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ మిఠా మంజునాథ్ సార్ గారు, యూసీఐఎల్ పులివెందుల వాస్తవ్యులు. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ వేములపాటి సూర్యనారాయణ రెడ్డి అన్న గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు.
పాపం
అన్నంనా అమ్మన్ లేపమ్మా అన్నమ్మా. రోడ్లపైనటువంటి యాచకులకు నిరాశ్రయులకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. లేమ్మా అన్నం తీసుకోమ్మా, అన్నం తీసుకోలేమ్మా. మంజునాథ్ సార్ గారు మరియు సూర్యనారాయణ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారం అందించినటువంటి దాతలు. ఒకటే లేచినానా అయిపోయి ఇచ్చిలే already. Water bottle, water bottle
okay.
ఎవరికి ఇచ్చావా? అమ్మకి ఇచ్చావా? ఇమ్మకి ఇచ్చావా? హలో సార్ చెప్పండి. లేదు లేదు అబ్బా రెండు కళ్ళు కనపరావయ్యా.
వాటర్ బాటిల్ ఓకే. పెళ్ళి వెళ్ళండి.